ఇవాళ సాధకుల కోసం రాబోవు చంద్రగ్రహణాన్ని పురస్కరించి ఒక అద్భుతమైన చంద్రగ్రహణ సమయంలో చంద్రవాహిని యక్షిణి సాధన సంపూర్ణ మార్గదర్శిని. సాధకులారా, గ్రహణం అనేది కేవలం ఖగోళ సంఘటన కాదు. తాంత్రిక దృష్టిలో అదొక దివ్య శక్తి ద్వారం. ఆ సమయంలో ఆకాశంలోంచి ప్రత్యేక శక్తి తరంగాలు భూమిపైకి వస్తాయి. ఆ శక్తిని ఎవరైనా సరైన పద్ధతిలో ఆవహించగలిగారో వారికి శాంతి, సంపద, జ్ఞానం మరియు ఆధ్యాత్మిక బలం ప్రసాదమవుతుంది. గ్రహణ సమయంలో చంద్రునిలో కలిసి అవతరించిన ఒక దివ్య శక్తి చంద్రవాహిని యక్షిణి. ఆమె చంద్రకాంతి వాహనంగా సంచరించే మంగళకర శక్తి. ఈ సాధన చిన్న ప్రయత్నం కాదు, ఇది ఒక గంభీరమైన అనుభవ సాధన. అందుకే దీన్ని ఇంట్లో కాకుండా చంద్రుడు ప్రత్యేకించి కనపడే బహిరంగ ప్రదేశాల్లో చేయాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఈ సాధన చేయాలంటే ఇక్కడ చెప్పే నియమాలన్నీ తప్పకుండా విషయాలన్నీ పూర్తిగా విని పాటించాలి. ముందుగా సాధనకి ఉపక్రమించే ముందు సాయంత్రం స్నానం చేసి శుద్ధమైన దుస్తులు ధరించాలి. అవి కూడా తెల్లటి దుస్తులు మాత్రమే అయి ఉండాలి. గ్రహణ సమయానికి మూడు గంటలకు ముందు ఆహారం మానేయాలి. ఒకవేళ తినాలి అనుకుంటే పళ్ళో పాలో అది కూడా మూడు గంటల ముందే తినాలి. మనసులో సంకల్పం ఇలా పెట్టుకోండి, నేను ఈ సాధన చంద్రవాహిని యక్షిని అనుగ్రహం కోసం చేస్తున్నానని బలంగా సంకల్పం పెట్టుకోండి. ఈ సాధనకి అవసరమయ్యే వస్తువులు: ఒక రాగి పాత్ర, అందులో పోసేందుకు తాజా పాలు, ఒక చిన్న దీపం, నెయ్యితో కలిపిన దీపం, ఒక ఆసనం, అది దర్భాసనం కావచ్చు, శంభాసనం కావచ్చు, ఏదైనా సరే ఒక ఆసనం, లేదా పట్టు గుడ్డ కావచ్చు, ఒక ఆసనం వేసుకోండి. ఇది శరీరంలోని శక్తిని భూమి లోపల కలిసిపోకుండా రక్షిస్తుంది ఆసనం అనేది. భూమిపై నేరుగా కూర్చొని ఈ సాధన చేయొద్దు. సాధనా స్థలం బయట ఆకాశం స్పష్టంగా కనిపించే ప్రదేశం ఎంచుకోండి. మీరు ముందర రాగి పాత్రలో పాలు పోసి మీ ముందు పెట్టుకోండి. దానికి మీ శక్తి కొద్దీ పూజ చేసుకోండి పువ్వులతో. ఆ పాలలో చంద్రుడు ప్రతిబింబం పడేలా ఆ పాత్రని సరిచేసుకోండి. మీరు కూర్చుని చూసినప్పుడు చంద్రుడు నేరుగా ఆ పాలల్లో కనిపించేటట్టు ఉండాలి. అది పూర్తిగా గమనించుకోండి. ఇక సాధన విధానం. ముందుగా రెండు చేతులు జోడించి ఇలా చెప్పండి, ఓం చంద్రవాహిన్యే యక్షిణ్యే నమః సన్నిధిం కురు కురు స్వాహ అని. ధ్యానం. పాలతో చంద్రుణ్ణి ప్రతిబింబాన్ని గమనించండి. మీ చూపు చంద్రుడిపై కాకుండా ఆ పాలలో కనిపిస్తున్న చంద్రుడిపైనే ఉండాలనే విషయాన్ని గుర్తుంచుకోండి.
ప్రధాన మంత్రం, ఈ మంత్రాన్ని ప్రధాన మంత్రం ఇది ఇప్పుడు చెప్పేది, ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఈ ప్రధాన మంత్రం, జాగ్రత్తగా చూసి చేసుకోండి. ఓం శ్రీం హ్రీం చంద్రవాహిన్యే యక్షిణ్యే నమః. ఈ మంత్రాన్ని ఈ గ్రహణ పట్టు విడుపు సమయంలో మర్చిపోకుండా, జపమాల కింద పడకుండా, నిద్రపోకుండా ఐదు వేల సార్లు ఖచ్చితంగా జపించాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. సంపూర్ణ గ్రహణ దశలో రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాల నుంచి మూడు గంటల లోపల ఎక్కువ సమయం జపం చేయాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. జపం చేస్తూ ఊహించండి ఇలాగా చంద్రవాహిని యక్షిని చంద్రుని ప్రతిబింబంలో, ఆకాశంలో కాదు పాలల్లో, మీరు చూసే పాలల్లో ప్రతిబింబంలో ప్రత్యక్షమై తన చేతుల్లో కమనాన్ని మీ హృదయంలో ఉంచుతున్నట్టు, శాంతి సంపద జ్ఞానం మీకు ప్రసాదిస్తున్నట్టు ఖచ్చితంగా ఆ పాలల్లో ఒక రూపాన్ని మీరు గోచరించగలరు, మీరు దర్శించగలరు కరెక్ట్గా సాధన చేస్తే. ఇకపోతే జపం పూర్తయ్యాక చేతులు జోడించి ఇలా చెప్పండి: ఓం చంద్రవాహిన్యే యక్షిణ్యే నమః. నా మనసుకు శాంతి, నా జీవితానికి సంపద ప్రసాదయ అని. పూజ పూర్తయ్యాక ఆ పాలను పవిత్రంగా భావించాలి. గృహంలో పెద్దవారు మీరు కొద్దిగా తాగవచ్చు, లేకపోతే పవిత్ర ప్రదేశంలో చెట్టు వేరు లేదా నదిలో సమర్పించాలి ఆ పూజ చేసిన నిర్మాల్యాన్ని మొత్తం. ఈ సాధన వల్ల సాధకులకి అకస్మాత్తుగా ధనలాభం మరియు భయాలు ఆందోళన తొలగిపోవడం, హృదయంలో చంద్రునిలా ప్రకాశవంతమవడం, వాక్చాతుర్యం, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు అమోఘంగా తగ్గిపోతాయని తెలుసుకోండి. ఆధ్యాత్మిక బలం పెరిగి అంతరంగిత చైతన్యం మేలుకొంటుంది. సాధకులారా, ఇది ఒక చిన్న జపం కాదు, ఇది ఒక గంభీరమైన అనుభవ సాధన. దీనికోసం తప్పనిసరిగా బయట చంద్రుడు ప్రత్యక్షంగా కనిపించే ప్రదేశంలో కూర్చుని మాత్రమే సాధన చెయ్యాలి. రాగి పాత్రలో పాలు ఉంచి చంద్రుణ్ణి ప్రతిబింబాన్ని దర్శిస్తూ ఐదు వేల సార్లు జపం చెయ్యాలి. ఇలా జపం చేసే సమయంలో ఆ పాలల్లోనే ఆ యక్షిణీదేవి నీకు గోచరిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకో. ఈ విధంగా చేసిన వాడే చంద్రవాహిని యక్షిణిని అనుగ్రహాన్ని పొందగలడు. ఆమె శాంతిని, సంపదని, జ్ఞానాలని ప్రసాదించి సాధకుణ్ణి విజయవంతుణ్ణి చేస్తుంది. కనుక సాధకుడా, పూర్తిగా చెప్పేటివన్నీ వీడియో పూర్తిగా విను, చూడు, మెయిన్ మంత్రాన్ని చదువు. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ మంత్రాన్ని జాగ్రత్తగా చేసుకో. రేపొచ్చే గ్రహణం పోతే మళ్ళా ఈ యక్షిని ఇంకొక నాలుగు సంవత్సరాల వరకు భూమి మీదకు రాదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.